హరి ఓం. హరి ఓం. ఓం శ్రీ సాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకర యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సాయిరామ్. మొట్టమొదట నన్ను కన్న తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నాను. ఆ తర్వాత బాబా గారి దివ్య పదపద్మాలు నాకు అనుగ్రహించినటువంటి గురుసామానులైన డాక్టర్ ధనంజయ్ గారికి నమస్కరిస్తున్నాను. ఆ తర్వాత బాబా గారికి సాయి అని నామకరణం పెట్టి మనకు ఆ పవిత్ర నామాన్ని లభించడానికి కారణమైన మహల్సాపతి గారికి, ఆ తర్వాత సచ్చరిత్రను మనకు అందించి మన జీవితాలను చరితార్థం చేసినటువంటి హేమాడ్ పంత్ మహాశయుడి గారికి, ఆ తర్వాత బాబా తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేసినటువంటి దాసగణు మహారాజు గారికి, ఈనాడు షిరిడీ సంస్థానం రంగరంగ వైభవంగా విలసిల్లడానికి కారణమైన రాధాకృష్ణ మాతకి, ఆ తర్వాత సాయితత్వాన్ని దక్షిణ భారతదేశంలో విస్తృతంగా వ్యాపించడానికి మొట్టమొదటి కారకులైన శ్రీ బివి నరసింహారావు గారికి, ఆంధ్రదేశంలో సాయితత్వ వ్యాప్తికి కారకులైన శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారికి, ఆ తర్వాత శ్రీ సాయి సచ్చరిత్రను తెలుగులో అనువదించిన మొట్టమొదటి మనం చదివే నిత్యపారాయణ చేసే ప్రతి నారాయణరావు గారికి, ఆ తర్వాత OVTOV అనే గ్రంథాన్ని మనకు యథాతథంగా అమృతాన్ని అందించినటువంటి కుమారి మణి అమ్మకి, ఆ తర్వాత ఈ యొక్క సత్సంగ అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి మనందరం ఇలా ఒకరోజు రెండు రోజులు పూర్తిగా కలిసిమెలిసి ప్రేమాభిమానాల్ని సాయి బంధువులుగా పంచుకుంటూ ఆనందించడానికి కారకులైన ఆలూరు గోపాలరావు మాస్టర్ గారికి, వీరందరికీ కూడా సభాముఖంగా సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటున్నాం. సరే, నాకు తెలిసి ఇక్కడికి ఈ కార్యక్రమాల పేరు మీద రావడం చాలా సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం. మాస్టర్ గారితో పెద్దగా అనుబంధం లేనప్పుడు, వీరభద్రరావు మాస్టర్ గారితో పెద్దగా అనుబంధం లేనప్పుడు వచ్చాను. ఆ అనుబంధం ఏర్పాటు అయిన తర్వాత ఇది నాలుగోసారి అనుకుంటాను. మాస్టర్ గారు అనగా రాజమండ్రి వేమగిరి అనగానే మాస్టర్ గారు మనకు జ్ఞాపకం వస్తారు. అందరూ చెప్పినట్టుగా సచ్చరిత్రకి బాబాకు ఎటువంటి భేదం లేదు. సచ్చరిత్రలో చెప్పినటువంటి గురుసేవకు ప్రతిరూపంగా శరీరాన్ని వయస్సును లెక్క చేయకుండా గురుసేవ కోసమే జీవించేటువంటి కొంతమంది భక్తులలో మాస్టర్ గారు కూడా ఒకరుగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. తర్వాత అప్పారావు గారి గురించి చెప్పాలి అంటే ఎప్పుడూ చెప్పినట్టుగానే పువ్వు పడిందా చూస్తున్నా. అప్పారావు గారి గురించి చెప్పాలంటే మీకు అందరికీ ఎంతవరకు తెలుసో తెలియదు, కానీ సాయితత్వంలో ఉన్న మాకు తెలుసు. వారు ఆధ్యాత్మికంలో, సాయి మార్గంలో, సాయి బాబా గారికి సంబంధించినటువంటి విషయాల మీద చాలా గొప్ప అవగాహన కలిగినటువంటి వ్యక్తి. అంటే ఏ సందేహం వచ్చినా సరే అప్పారావు గారి మాస్టర్ని అడిగితే చెప్తారు. ఆ స్థాయి ఉన్నవాళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉండొచ్చు. మనకు తెలిసి నాకు ఎంపీ సాయినాథ్ గారు ఒకరు, అప్పారావు గారు ఒకరు, బోసు గారు అని చెప్పేసి మచిలీపట్నంలో ఒక ఇద్దరు ముగ్గురు మహానుభావులు ఇంకా మన ముందు నడయాడుతూ ఉన్నారు. సాయితత్వాన్ని గురించిన ఏదైనా సంశయం వస్తే తెలుసుకునే సామర్థ్యం ఉన్నటువంటి వారు. వారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా సర్వేశ్వరరావు గారి గురించి ఒకసారి స్మరించుకోవాలి. చాలా గొప్ప సాయి సేవకుడు. నేను అనుకుంటాను సర్వేశ్వరరావు గారిని బాబా గారు తీసుకెళ్లడంలో ఆయన లోకంలో కూడా ఖచ్చితంగా సాయి భక్తుల లోకం ఒకటి ఉంటుందండి. సాయి భక్తుల కోసం బాబా ఒక లోకాన్ని సృష్టించి ఉంటాడు. ఆ లోకంలో సర్వేశ్వరరావు గారు లాంటి సేవకుల అవసరం ఉండి ఉండవచ్చు, అందుకనే తీసుకెళ్ళాడేమో అని. లేకపోతే ఇంత చిన్న వయసులో ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బాబాకు ఆయన అవసరం ఏదో ఉంది, తీసుకెళ్లారు. వారి కుటుంబానికి మాత్రం అది తీరని లోటు, భరించలేని బాధ, మనకే చాలా బాధ. ఆ మాట విన్న చాలా రోజులు కూడా తేరుకోలేకపోవడం కష్టం. ఎందుకంటే సర్వేశ్వరరావు కూడా కొన్ని విగ్రహాలు ఉంటాయి, మర్చిపోలేము. ఆ విగ్రహాలు చాలా పరిపూర్ణంగా ఉంటాయి. సర్వేశ్వరరావు పూర్ణమైన ఒక వ్యక్తిలాగా కనిపిస్తాడు. ఆ ముఖం కానీ, ఆ నవ్వు కానీ, ఆ ఆప్యాయత కానీ, ఆ అమాయకత్వం కానీ. కాబట్టి సర్వేశ్వరరావు అనేది జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని ఒక వ్యక్తి. ఆయనకు కూడా ఈ సందర్భంగా మనందరి తరపున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. బాబా గారి దగ్గర మాకు కొద్దిగా రికమెండ్ చేసి ఏమైనా తప్పులు చేస్తే క్షమించేలాగా చూడమని చెప్పి కూడా సర్వేశ్వరరావు గారిని కోరుకుంటూ ఉన్నాను. తర్వాత సరే, కరోనా వ్యాపించిన సందర్భంగా మనందరం కొంతకాలం దూరం అయ్యాం. అందరూ కూడా ప్రపంచంలో సమాజంలో భయం గుప్పిట్లో ఎవరికి వాళ్ళు సాయినామస్మరణ కొద్దిగా బాగానే బలంగానే చేసి ఉంటాం ఇంతకుముందు కంటే. ఎందుకంటే ప్రాణభయంతో, కష్టాలతో, దుఃఖాలతో చేసే నామస్మరణ కొద్దిగా లోతుగా ఉంటుంది. సుఖాల్లో భోగాల్లో ఉన్నటువంటి నామస్మరణ పై పైన ఉంటుంది. కాబట్టి మనందరినీ ఆ భక్తి మార్గంలోకి పంపించడానికి, భక్తి మార్గం యొక్క విలువ తెలియచెప్పడానికి అప్పుడప్పుడు ఇటువంటి భయాల్ని సృష్టిస్తూ ఉంటాడు భగవంతుడు. భయాలు కానీ, రోగం కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ తనను గుర్తు చేసుకునేలా చేయడానికే పెట్టాడు తప్ప ఆయన భగవంతుడు ఏమీ శాడిస్ట్ కాదు. కొంతమంది అనుకుంటుంటారు భగవంతుడు ఎంతో శాడిస్ట్ అండి, ఎన్ని కష్టాలు పెట్టాడు. ఆయన శాడిస్ట్ కాదు. ఆ కష్టం ద్వారానైనా నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటావేమో, అప్పుడైనా నీకు నిజమైనటువంటి బ్రహ్మ గొప్ప ఆనందాన్ని నీకు ఇచ్చే అవకాశం ఆయనకు వస్తుంది. అంత కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. మీరు ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన అనుగ్రహం మన మీద వర్షిస్తుంది. ఆ అనుగ్రహం వర్షించినప్పుడే ఆ దివ్యానందాన్ని మనం అనుభూతి చెందగలుగుతాం. ప్రపంచంలో పొందే ఆనందాలన్నీ ఇంద్రియానందాలే. ఇంద్రియానందాలకి దివ్యానందానికి తేడా ఉంటుంది. దివ్యానందాన్ని అంత సులభంగా అందరూ పొందలేరు. అది కేవలం భగవంతుడి దగ్గర నుంచి మాత్రమే లభిస్తుంది. భగవంతుడి దగ్గర నుంచి లభించాలంటే దానికి కూడా ఒక కర్మ ఉంది. ఆ కర్మే బాబా పాదాలు పట్టుకోవడం, గురు పాదాలు ఆశ్రయించడం. అప్పుడు మాత్రమే. సూర్యుడు కాంతి వస్తూనే ఉంది, కానీ నువ్వు కిటికీలు వేసుకొని కూర్చుంటే సూర్యుడి కాంతి నా ఇంట్లోకి రావట్లేదు అని నువ్వు విలపించడం వల్ల లాభం లేదు. కిటికీలు తెరవాలి. ఆ విధంగానే మనం భగవంతుడు ఎంత గొప్పవాడైనా, ఎంత దయామయుడైనా ఆయన పాదాలు పట్టుకుంటే తప్ప నీకు దాని యొక్క అనుగ్రహం, ఆ యొక్క ఆనందం అనుభూతులకి రాదు. కనుక కష్టాలు సృష్టించి దిక్కులేని విధంగా చేసి దేవుడే దిక్కని అప్పుడన్నా నా దగ్గరికి వస్తాడేమో, నా బిడ్డకి అప్పుడైనా నేను గొప్పదైన భగవద్ అనుభూతిని ఇద్దాము, ఆ అనుభూతిని చూసిన తర్వాత ఇక వాడు ఎక్కడికి పోలేడు. బాబా మార్గంలో ఉన్న గొప్ప వరం ఏంటంటే కోరకుండానే దివ్యానుభూతి, పరబ్రహ్మానుభూతి, ఆత్మానుభూతి ఇస్తాడు. మనందరం ఏదో సమయంలో పొందే ఉంటాం. మేము ఎవ్వరం పొందలేదండి అంటే మీరు సరిగ్గా దాన్ని బ్రహ్మానుభూతి, ఆత్మానుభూతి అనుకోలేదు, గుర్తుపట్టలేదు. దానికి ఉదాహరణ ఒకటే, హారతుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ఆత్మానుభూతి పొందాల్సిందే, వెక్కి వెక్కి ఏడవాల్సిందే. ఎందుకు ఏడుస్తున్నామో వాళ్ళ పక్క వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు. అదే ఆత్మానుభూతి. ఎవరైతే ఆనందంతో ఆ అష్టసాత్విక భావాలతోటి వర్షిస్తూ ఉంటాయో ఆనంద బాష్పాలు, అది ఆత్మానుభూతి. ఏ కారణం లేకుండా 100 కోట్లు తగిలాయంటే ప్రతి ఒక్క మానవుడు, భౌతికమైన మానవుడు తట్టుకోలేని ఆనందంతో ఆనంద బాష్పాలు రాలుస్తాడు. ప్రధానమంత్రి గారితో నీకు అపాయింట్మెంట్ వచ్చింది, నీకు సన్మానం చేస్తారంట, పద్మశ్రీ ఇస్తారంటే ఎవడైనా ఏడవలసింది, ఎంత గొప్పవాడైనా సరే ఆనంద బాష్పాలతోటి. వాటన్నిటికీ ఒక కారణం ఉంది, భౌతిక కారణం ఉంది. కానీ ఏ కారణము లేకుండా కేవలం హారతి పాటలు పాడితేనో, సచ్చరిత్ర చదివితేనో, బాబా నామస్మరణ చేస్తేనో మనకు వెక్కి వెక్కి ఏడుపు వచ్చింది, ఆత్మానుభూతి కలగకపోతే రాదు. అది లోపటి నుంచి వస్తుంది, కారణం లేకుండా వస్తుంది. కారణం కనిపించే కారణం కాదు, కనిపించని కారణం. అదే భగవదానుభూతి, దివ్యానుభూతి. దాన్ని ఇవ్వడానికే కష్టాలు వస్తాయి. ఇక నిన్నటి నుంచి జరిగినటువంటి సత్సంగాలు చూసిన తర్వాత కొద్దిగా భయం వేసింది, చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఒక ఎలిమెంటరీ స్కూలు టీచర్ దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు, అంటే నేను చెప్పేది మళ్ళీ పూర్తిగా అన్వయించుకోకండి, ఎలిమెంటరీ స్కూల్ టీచర్ దగ్గర చదువుకున్న పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్గా మారి వచ్చినప్పుడు టీచర్ గారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ టీచర్ గారి విద్య గొప్పదా, వాళ్ళ విద్య గొప్పదా? టీచర్ గారికి ఎక్కువగా నాలెడ్జ్ ఉంటుందా? కలెక్టర్ 100% కలెక్టర్గా ఉంటుంది. వీళ్ళందరూ నిన్నంతా కలెక్టర్లలాగా సత్సంగాలు చెబుతుంటే నా పరిస్థితి ఎలిమెంటరీ స్కూల్ టీచర్ లాగా ఏం చెప్పాలి సత్సంగం? అందుకని శకుంతలకు చెప్తా, మనం ఏం చెప్పొద్దురా, కళ్ళు మూసుకొని కూర్చుందాం, అందరూ ధ్యానం చేయండి అని చెప్తామని. ఎందుకని అలా చెప్పారు, అంత గొప్పగా చెప్పారు. నా వరకు నేను చాలా ఆనందించాను. నాకు కోరిక, అప్పారావు గారి కోరిక, మా బాగా అందరి కోరిక ఒక్కటే, సాయి బాబా మీద సత్సంగాలు బాగా చెప్పగలగాలి, భక్తియుతంగా చెప్పగలగాలి, శక్తివంతంగా చెప్పగలగాలి.